హాయ్ అండి, welcome to my channel Priya Puja and kitchen vlogs. ఈరోజు ఒక టేస్టీ అండ్ వెరైటీ రెసిపీ చేసుకుందాము. అదే గ్రీన్ చికెన్ మసాలా. ఈ కర్రీ పెళ్ళిళ్ళలో, ఫంక్షన్స్లో ఎక్కువగా చేస్తూ ఉంటారు. Rice, white rice, bagara rice, biryani, roti, chapati దేనిలోకైనా చాలా సూపర్బ్గా ఉంటుందండి. మంచి అరోమాటిక్గా చాలా బాగుంటుంది. ఈ కర్రీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాము. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు బాగా వాష్ చేయాలి. వాష్ చేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలన్నమాట. ఉప్పు నీటిలో ఒక అరగంట చికెన్ నానబెట్టుకోవాలి. అప్పుడు చికెన్ బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ నానబెట్టాం కదా, నానబెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి వాష్ చేసేసి కొంచెం సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ స్పూను, పావు స్పూను జీరా పౌడర్, ఒక పావు స్పూను మిరియాల పొడి, ధనియా పౌడర్ ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక నిమ్మ చెక్క హాఫ్ పిండుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా బాగా చికెన్కి పట్టించాలి. ఇప్పుడు మనం వేసిన మసాలాస్ అన్నీ కూడా చికెన్కి బాగా పట్టించాలన్నమాట. ఇలా బాగా కలుపుకోవాలి మసాలాస్ అన్నీ కూడా. కర్రీ టేస్ట్ అంతా కూడా మనం ఇలా కలుపుకునే దాన్ని బట్టే ఉంటుందన్నమాట. మసాలాస్ అన్నీ బాగా పట్టించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం గ్రీన్ గ్రేవీ కోసం చూద్దాము ఏమేమి తీసుకున్నాము. ఇక్కడ నేను జీడిపప్పు తీసుకున్నాను, బాదం పప్పు, కర్బూజా, అలాగే ఒక నాలుగు లవంగాలు, నాలుగు ఇలాచి, షాజీరా, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు అన్నమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం వేయించుకోవాలి. ఇవి కాక గ్రేవీ కోసం ఒక హాఫ్ కట్ట కొత్తిమీర కట్ చేసి పెట్టుకోవాలి. బాగా వాష్ చేసి శుభ్రంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక రెండు రెబ్బలు కరివేపాకు. ఇక్కడ పచ్చిమిర్చి నేను ఒక పది తీసుకున్నాను అనమాట. అది మీడియం సైజు, కారం తక్కువ మీడియంగా ఉంటుంది అనమాట. అవి పది తీసుకున్నాను. ఒకవేళ కారం తక్కువ తినేవాళ్ళు కొంచెం ఒక రెండు కాయలు తక్కువ వేసుకోండి. ఇప్పుడు మనం ఇవన్నీ వేయించుకుందాము. జీడిపప్పు, బాదం పప్పు, కర్బూజా, పిస్తా ముందు ఇంతవరకు వేయించుకోవాలి.
ఇవి కొంచెం చిటపటామని వరకు అట్లా వేయించుకోవాలన్నమాట. అన్నీ ఒకేసారి వేసుకోకూడదు, షాజీరా లాంటిది మాడిపోతుంది అనమాట ముందే వేసుకుంటే. ఈ పప్పులన్నీ కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనం లవంగాలు, ఇలాచి, షాజీరా వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ అట్లా వేయించుకోవాలి. తర్వాత ఎండు కొబ్బరి కూడా వేసి బాగా వేయించి కొంచెం వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బాగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు మనం ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ ఈ పప్పులన్నీ కూడా మనం మిక్సీ పట్టుకోవాలి, పౌడర్ చేసుకోవాలి. ఇదిగో ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొత్తిమీర అవి తీసుకున్నాం కదా, మనం తీసుకున్న ఈ కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఒక నిమ్మ చెక్క, హాఫ్ నిమ్మ చెక్క ఇందాక కలిపాం కదా, ఇప్పుడు ఇంకొక హాఫ్ అన్నమాట, ఒక హాఫ్ కప్పు పెరుగు, ఇవన్నీ వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. గ్రేవీ లాగా అవుతుంది అనమాట. మనం పెరుగు వేసాం కదా, దీంతో గ్రేవీ అవుతుంది, వాటర్ వేసే పని ఉండదు. అవసరమైతే కొంచెం వేయండి వాటర్. ఇప్పుడు ఇలాగ పేస్ట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఇందాక మసాలాస్ అన్నీ కూడా పట్టించిన చికెన్ ఉంది కదా, పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్లో ఇప్పుడు మనం వేసుకున్న ఈ కొత్తిమీర, ఈ పప్పుల పౌడరు ఇవన్నీ ఉంది కదా, ఇదంతా బాగా మిక్స్ చేసి ఒక త్రీ అవర్స్ అట్లా ఫ్రిడ్జ్లో మ్యారినేషన్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట ఒక త్రీ అవర్స్. త్రీ అవర్స్ వీలవ్వకపోతే కనీసం టూ అవర్స్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కర్రీ బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు టూ అవర్స్ పెట్టిన తర్వాత మనం కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టి నేను ఒక స్పూను నెయ్యి వేసాను అనమాట. నెయ్యి రెండు స్పూన్ల ఆయిల్ వేసాను. అది వేగిన తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, షాజీరా వేసి అవి బాగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఒక రెండు ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసుకొని, పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
ఈ చికెన్ మనం గ్రేవీ అంతా పట్టించేసి, ఆ గ్రీన్ గ్రేవీ అంతా పట్టించి ఫ్రిడ్జ్లో మ్యారినేషన్ చేసుకోవడం మాత్రం కంపల్సరీ చేసుకుంటేనే కర్రీ చాలా బాగా వస్తుంది. కనీసం టూ అవర్స్ చేసుకోండి, మీకు వీలైతే త్రీ ఫోర్ అవర్స్ అయినా చేసుకోవచ్చు. అట్లీస్ట్ టూ అవర్స్ అయినా చేసుకోండి, బాగుంటుంది. ఇదిగో ఆనియన్స్ ఇలా ఇంకొంచెం రెడ్డిష్గా రావాలన్నమాట. ఆనియన్స్ వేగిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో త్రీ అవర్స్ నేను మ్యారినేషన్ చేశాను. ఈ త్రీ అవర్స్ పెట్టింది ఈ చికెన్ మొత్తం కూడా వేసి బాగా కలుపుకోవాలి. మనం ఇంకెక్కడా కూడా రెడ్ చిల్లీ పౌడర్ అనేది వేయమన్నమాట ఈ కర్రీలో. పచ్చిమిర్చి సరిపోతుంది. మంటగల మిరపకాయలు అయితేనేమో ఏడెనిమిది తీసుకోండి. కొంచెం కారం తక్కువ ఉన్న మిరపకాయలు అయితే ఓ పది తీసుకోండి. అది మీరు కారం తినేదాన్ని బట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకోండి అనమాట. ఇది ఇట్లా మనం కొంచెం ఒక హాఫ్ గ్లాసు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసి బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో మనం మనం టేస్ట్ అనేది చూడకూడదు అనమాట. అదంతా కూడా గ్రేవీ అంతా కూడా పచ్చిగా ఉంటుంది కదా, మనం మ్యారినేషన్ చేసింది బాయిల్ అవ్వదు కదా. అందుకని మీకు ఉప్పు కారం అవి చూసుకోవాలన్నా కూడా ఈ స్టేజ్లో చూసుకోకూడదు. ఇలాగ పెట్టేసి ఒక పది నిమిషాలు మనం పది నిమిషాలకే చికెన్ బాగా కుక్ అవుతుంది అనమాట. ఎందుకంటే మనం ఉప్పు నీటిలో నానబెట్టాము, మ్యారినేషన్ చేసాం కదా, ఎక్కువ టైం తీసుకోదు. పది నిమిషాల్లో చికెన్ ఇదిగో ఆయిల్ అంతా కూడా ఇలా పైకి తేలుతుంది అనమాట. కుక్ అయిందని మీకు అలాగే తెలుస్తుంది. చికెన్లో మనం వేసిన ఆయిల్ అంతా కూడా ఇలా పైకి తేలుతుంది అనమాట. ఇప్పుడు బాగా కలుపుకొని ఈ స్టేజ్లో మనం ఇప్పుడు టేస్ట్ చూడండి. మీకు సాల్ట్ అది అడ్జస్ట్ చేసుకోవడానికి చూసుకోండి. బాగా మిక్స్ చేసి ఉప్పు కారం ఇప్పుడు చూడండి అనమాట. మంచి ఆరోమాటిక్గా ఇంకా మసాలాసి ఇంకా మనం ఏమి వేసే పని లేదు. మనం అన్నీ కూడా ఇందాక మ్యారినేషన్ టైంలో కానీ ఈ గ్రీన్ పేస్ట్ వేసినప్పుడు వేసాం కదా, ఇంక వేరే వేసేది. సాల్ట్ మాత్రం ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి, చూసుకోండి సరిపోయింది లేనిది చూసుకోండి. ఇప్పుడు మనం ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత ఇక్కడ ఒక స్పూన్ మీగడ తీసుకోవాలన్నమాట. మీగడ తీసుకుని బాగా కలుపుకోవాలి.
మంచి ఆరోమాటిక్గా కమ్మగా ఉంటుందన్నమాట. బిర్యానీకి, రైస్లోకి, బగారా రైస్లోకైనా, జీరా రైస్ దేనిలోకైనా చాలా బాగుంటుంది. మీరు రోటీ అయినా చపాతీ అయినా కూడా. చూసారు కదా, మంచి అరోమాతో yummy and tasty green chicken masala curry ready అయిపోయిందండి. చూడండి, చాలా బాగుంటుంది కర్రీ. నేను చెప్పానని కాదు కానీ మీరు చేస్తే చేసి మీరు టేస్ట్ చూసి చెప్పండి, నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. చాలా బాగుంటుంది. మ్యారినేషన్ మాత్రం టూ అవర్స్ కంపల్సరీగా మ్యారినేషన్ చేయండి. మసాలాస్ అన్నీ కూడా బాగా పట్టించి మ్యారినేషన్ చేస్తే కర్రీ సూపర్ వస్తుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you.